ఏంటిదమ్ము ఏం చేస్తాను? మీరేగా అత్తమ్మ కూరలు ఉప్పు చూడమన్నారు, అప్పటి నుంచి చూస్తున్నా అసలు కనబడితేనే లేదు.
ఎట్లెట్లా బతికినొల్లం ఎంకన్నా ఇట్లెట్లా.
వదిన తాయెత్తులు కట్టినట దయ్యాల దగ్గరికి రావట. ఈ తాయెత్తు కట్టానా నీకు?
ఏ నేను అవన్నీ ఏం నమ్మనురా. చిన్నప్పటి నుంచి మా తమ్ముడికి ఎన్ని తాయెత్తులు కట్టినాం, అయినా నువ్వు రాలేదా?
అప్పు తీసుకున్న మాట నిజమా?
నిజం.
తీర్చని మాట నిజమా?
నిజమే.
ఎందుకు తీర్చలేదు?
తీర్చలేక.
తీర్చలేనని తెలిసి ఎందుకు అప్పు చేశావు?
తీర్చలేనని తెలియక.
ఏంటి నీ ప్రాబ్లం? ఎందుకు ఇలా తాగుతున్నా?
మంచినీళ్ళు కాబట్టి తాగుతున్నా, మంచినీళ్ళు కాబట్టి తాగుతున్నా.
పని మనిషి కొడుకు కలెక్టర్ అయిందట. దీన్ని బట్టి నీకేమర్థమైంది?
నువ్వు కూడా రెండు మూడు ఇళ్లలో పని చేయాలమ్మా, పని చేయాలమ్మా.
బక్కగున్నది నేను, కానీ బాధ మాత్రం ఈ దునియాలో ఉన్న వాళ్ళందరికీ అవుతుంది. తింటలేవా, ఇంట్లో అన్నం పెడతలేరా అని అడుగుతారు. నువ్వేమన్నా తెచ్చి పెడతానవా? తింటానా, దొడ్డైతలే, దానికి నేనేం చేయాలి?
చైనా వాళ్ళు ఈ చేతితో అన్నం ఎందుకు తిన్నారో తెలుసా?
నాకు తెలియదు. ఎందుకు?
ఇది నా చేయి కాబట్టి.